అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఒక మధ్యాహ్నం ఆ సింహం కునుకు తీస్తూ ఉండగా ఒక ఎలుక ఆ సింహం పంజా దగ్గర నుంచి వెళ్ళింది. కిసకిస పరిగెడుతూ ఎలుకని సింహం పట్ కిసకిస పరిగెడుతున్న ఎలుకని సింహం పట్టుకుంది. అల్పాహారంగా బాగానే ఉంటుందన్న ఉద్దేశంతో ఆ ఎలుకని నోట్లో పెట్టుకోబోయింది. సింహం ఉద్దేశం గమనించిన ఎలుక వెంటనే ఓ రాజన్నా, నన్ను వదిలేసెయ్. నా చిన్న శరీరంతో నీకు ఎలాగూ ఆకలి తీరదు. నన్ను వదిలేస్తే ఏ రోజైనా నీకు పనికి వస్తాను అని ప్రాధేయపడింది. నువ్వు నాకు ఏమి పనికి వస్తావులే కానీ క్షేమంగా వెళ్ళు అని ఆ సింహం నవ్వుతూ ఎలుకను వదిలేసింది. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులకు సింహం అడవిలో వేటాడుతూ ఉంటే ఒక వేటగాడు వలలో చిక్కుకుంది. ఎంత బాధతో మెలికలు తిరిగినా వల నుంచి బయట పడలేకపోయింది. చివరికి కోపంతో నిస్సహాయతతో గట్టిగా అడవి మొత్తం వినిపించేలా గర్జించింది. జంతువులన్నీ దడుచుకొని దాక్కున్నాయి. కొద్దిసేపటికి చిన్నగా బింకంగా ఒక చెట్టు వెనుక నుంచి ఎలుక కనిపించింది. సింహం పరిస్థితి చూసి వెంటనే ఎలుక తన దంతాలతో ఆ వలని చిన్న చిన్నగా కొరికి తీసేసింది. చాలా సేపు కష్టపడింది. చివరికి వలలో పెద్ద చిల్లు తయారైంది. సింహం వలలోంచి బయట పడింది. ఎలుక వైపు కృతజ్ఞతతో తిరిగి ధన్యవాదాలు తెలపాలనుకునే సమయానికి ఎలుక పారిపోయింది. చిన్న ఎలుక నాకు ఏమి పనికి వస్తుంది అనుకున్నాను. ఈ రోజు నా ప్రాణాలు కాపాడింది. నేను ఏ జంతువుని తక్కువగా అంచనా వేయకూడదు అనుకొని తన దారిన వెళ్ళింది.